Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 31వ తేదీ జూలై నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుకైతే దిగుమతి చూసుకుంటే ఫస్ట్ వీడియోలో నేను కొంచెం ఇంచుమించుగా నిన్నలాగా వచ్చిందని చెప్పాను. కానీ మార్నింగ్ అయితే దిగుమతి అయితే కొంచెం పెరిగింది. కొన్ని బండ్లు దింపడం వల్ల దిగుమతి అయితే ఒక 10-15% వరకు అయితే ఒక 7-8 మండీలకి అయితే దిగుమతి పెరిగింది. మళ్ళీ మిగతా మండీలకి నిన్నలాగా వచ్చింది, కొన్ని కొన్ని తగ్గినా కూడా టోటల్గా 10% అయితే పెరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఇప్పటివరకు అయితే మూడు మండీల యాక్షన్ మొత్తం పూర్తయిందండి. ఈ మూడు మండీల యాక్షన్ పూర్తయిన తర్వాత ధరలు చూసుకుంటే ఒక చిన్న ఐటమ్ 30 క్రేట్ల ఐటమ్ వచ్చి 700 అయితే ఒక్క ఐటమ్ మాత్రమే టాప్ రేట్ పలికింది, నెంబర్ 1 ఐటమే. ఇక మిగతా ఐటాలు అన్ని క్లాసులు యావరేజ్గా 550 రూపాయల నుంచి 650 లోపల అయితే క్లాస్ కాయలు అయితే పలుకుతున్నాయి. ఎక్కువ ఐటాలన్నీ 600 ఇట్లయితే 6, 610 అయితే ఎక్కువ ఐటాలు పలుకుతున్నాయి. పెద్ద పెద్ద ఐటాలన్నీ యావరేజ్గా 550 నుంచి 650 వరకు అయితే క్లాస్ కాయలు ఉన్నాయి. ఈ సెకండ్ క్వాలిటీలు మిక్సింగ్లు అన్నీ కలిపి చూసుకుంటే 300 నుంచి 500 వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ, థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ పలుకుతున్నాయి. పొడికాయలు చూసుకుంటే 100, 200 అయితే పొడికాయలు బాగుండేటివి 100, 200 అయితే పలుకుతున్నాయి. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఇప్పటి వరకు అయితే ఈ మూడు మండీల యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధర అయితే 150 రూపాయలు అయితే ధర తగ్గింది. కాయలు కూడా నెంబర్ 1గానే ఉన్నాయి. కలర్ ఉన్నా కూడా కాయ అయితే బాగానే ఉంది, కానీ ధరలు అయితే డల్ అయిపోయాయి. యావరేజ్ అంతా 550, 650. ఇదండి సమాచారం. ఇంకా స్టార్ట్ అవుతుంది చాలా మండీలోనే. నెక్స్ట్ వీడియో ఈ మండీలో అయిపోయాక నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ధరలు పెరిగినా తగ్గినా కూడా. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి ప్లీజ్. Thank you all.